Telangana politics లో భూ బదలాయింపు పాలసీ రచ్చరేపుతోంది. హిల్ట్ పాలసీ ఎజెండాగా అధికార విపక్షాల మధ్య ఒక రేంజ్ లో మాటల యుద్ధం జరుగుతోంది. భూముల అమ్మకాలు పంపకాల కోసమే జీవో అని బీఆర్ఎస్ అంటుంటే ఇదొక బిగ్ స్కామ్ అంటోంది బీజేపీ. అటు చర్చకు సిద్ధమాని బీఆర్ఎస్ బీజేపీకి కాంగ్రెస్ సవాల్ విసరడం ఆసక్తిగా మారింది.
తెలంగాణలో పరిశ్రమల భూ బదలాయింపు అంశంలో అధికార విపక్షాల మధ్య వార్ పీక్ స్టేజ్ కు చేరుతోంది. భూముల అమ్మకాలు పంపకాల కోసమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పరిశ్రమలకు భూ బదలాయింపు పాలసీ తీసుకొచ్చిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. ఫ్యూచర్ సిటీ పేరుతో రియల్ వ్యాపారం చేస్తున్నారని మండిపడ్డారు.
కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, దళారులు వారి ప్రయోజనాల కోసం మాత్రమే ఈ ప్రభుత్వం పనిచేస్తున్నదనేది స్పష్టంగా కనబడతా ఉంది. కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రం ఆయన అన్నదమ్ముళ్ళు, ఆయన ఒక అవినీతి అనకొండ మాదిరిగా, ఆయన అనుముల కాదు, ఆయన ఫ్యూచర్ సిటీని రియల్ ఎస్టేట్ పేరిట అమ్ముకోవాలా, ఇక్కడ ఉన్న ఈ తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు ఇటు అమ్ముకోవాలా, రెండు దగ్గర లక్షల కోట్లు సంపాదించి రాహుల్ గాంధీకి తెలంగాణ ఏటీఎం. వెంటనే ఈ ప్రతిపాదన వెనక్కి తీసుకోవాలి, లేకపోతే ఖచ్చితంగా ఒక పెద్ద పోరాటానికి శ్రీకారం చుడతామని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.
హిల్ట్ పాలసీ విషయంలో రేవంత్ రెడ్డి సర్కార్ కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఫాలో అవుతుందన్నారు బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి. దేశ చరిత్రలో అతిపెద్ద భూ కుంభకోణం రేవంత్ సర్కార్ ఘనకార్యం పేరుతో హిల్ట్ పాలసీపై ప్రెజెంటేషన్ ఇచ్చిన ఆయన కొత్తగా తెచ్చిన జీవో ట్వంటీ సెవెన్ రద్దు చేసే వరకు బీజేపీ పోరాటం చేస్తుందని హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్రంలో దేశంలోని అతిపెద్ద కుంభకోణం రేవంత్ రెడ్డి ఆయన సహచర మంత్రులందరూ కలిసి ఈరోజు ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల దోపిడీకి తెరదీసినట్టు రుజువులతో సహా గత రెండు రోజుల నుంచి భారతీయ జనతా పార్టీ చెప్తూ వస్తున్నది. ఇక్కడ ఉన్నటువంటి విలువైనటువంటి లక్షల కోట్ల విలువైనటువంటి ఈ భూముల్ని ఎందుకోసమని దారాదత్తం చేస్తా ఉన్నారు? కేవలం ఎస్ఆర్ఓ విలువలో ముప్పై శాతానికి మాత్రమే.
కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన హిల్ట్ పాలసీ ఎలాంటి దురుద్దేశాలు లేవన్నారు M P Chamala Kiran Kumar Reddy. Land scam పేరుతో బీఆర్ఎస్, బీజేపీ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయని మండిపడ్డారు.
లీజు భూములకు పూర్తి హక్కులున్న భూములకు డిఫరెన్స్ తెలియకుండా ఇన్ని రోజుల నుంచి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తారు మీరు. రోజు మా హయాంలో హండ్రెడ్ పర్సెంట్, మా హయాంలో టూ హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఫ్రీగా భూమి ఇచ్చి వంద పర్సెంట్ తీసుకోవడము, ఆల్రెడీ ఓనర్షిప్ ఉన్న భూమి మీద ముప్పై పర్సెంట్ తీసుకోవడానికి వ్యత్యాసం తెలియకుండా వీళ్ళు తెలంగాణ ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తుర్రు. దీన్ని తెలంగాణ ప్రజలకు నేను క్లారిటీ ఇవ్వదలుచుకున్నా. దీంట్లో ప్రభుత్వానికి ఎటువంటి దురుద్దేశం లేదు.
మొత్తంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం జీవో ట్వంటీ సెవెన్ పేరుతో కొత్తగా తీసుకొచ్చిన Hyderabad industries lands transformation policy వ్యవహారం రాజకీయంగా దుమారం రేపుతోంది. హిల్ట్ పాలసీ అనేది అతిపెద్ద భూ కుంభకోణమని ప్రతిపక్షాలు ఆరోపిస్తుంటే పరిశ్రమల భూ బదలాయింపుపై చర్చకు సిద్ధమా అని కాంగ్రెస్ నేతలు సవాళ్లు విసురుతుండడం మరింత హీట్ పెంచుతోంది. బీజేపీ ఏకంగా కేంద్రానికి ఫిర్యాదు చేస్తామని హెచ్చరిస్తున్న నేపథ్యంలో తెలంగాణ హిల్ట్ పాలసీ పాలిటిక్స్ రాబోయే రోజుల్లో ఇంకే రేంజ్కు వెళ్తాయో చూడాలి మరి.